కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండల కేంద్రంలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కట్టా యానాదయ్య ఆదివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యానాదయ్య మాట్లాడుతూ పెన్నానది నుండి ఎత్తిపోతల పథకం ద్వారా ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీలకు అతీతంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకువచ్చి పాడైన పైపు లైనుకు మరమ్మతులు చేయించి ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు అందేలా ప్రయత్నం చేయాలని, అలా ప్రయత్నం చేయని ఎడల ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పోరాటాలను, ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
నీళ్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు కట్టా యానాదయ్య మాట్లాడుతూ ఈరోజు ఒంటిమిట్ట చెరువుకు నీళ్లు ఇవ్వాలా ఎత్తిపోతుల పథకాన్ని అని చెప్పేసి అనుకుంటున్నాము. అనేక సార్లు వర్షాలు బాగా తక్కువైన దానివల్ల ఒంటిమిట్ట మండలంలో దాదాపు 400 బోర్లు ఎండిపోయినాయి. మాకు వర్షాలు తక్కువైనాయి కాబట్టి మమ్మల్ని రైతులు ఆదుకోవాలని చెప్పేసి ఎత్తిపోతుల పథకం కింద 33 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, మేడా మల్లికార్జున రెడ్డి ఉన్నప్పుడు ఆ చెరువు కటకము పైప్ లైన్ వేయబడడం జరిగింది. అవి సరిగా నాసిరకమై కాబట్టి పైపులు ఎక్కడెక్కడ పగిలిపోతున్నాయి, ఎక్కడెక్కడ లేచిపోతున్నాయి. కానీ గత ప్రభుత్వంలో కూడా మాకు రైతులకు న్యాయం జరగలేదు. దాదాపు 22, 23 గ్రామాలు దాదాపు 10,000 మంది రైతులకు అన్యాయం జరుగుతూ ఉంటే ఇప్పుడన్నా ఈ ప్రభుత్వంలో అన్నా మాకు కాలువ రిపేరు చేసి రైతులను ఆదుకుంటారని చెప్పేసి కట్టా యానాదయ్య గారు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు హెచ్చరిస్తున్నారు.